News twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ Vaddera వడియరాజుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షురాలు బేబీ రాణి ఆధ్వర్యంలో రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షుడిగా తన్నీరు శ్రీనివాసరావు ప్రమాణ స్వీకార మహోత్సవం సత్తెనపల్లి పట్టణంలోని ఏఐఎం ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు బేబీ రాణి మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాల నుండి ఉద్యమాలు చేస్తున్నామని, ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని రాజకీయంగా వాడుకుంటున్నారు తప్ప మాకు న్యాయం జరగడం లేదని, రాష్ట్రంలో తాము నలభై లక్షల మంది జనాభా ఉన్నామని, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకొని రాజకీయ అభివృద్ధిలో భాగస్వాములను చేయాలని కోరారు. ఎస్టీ సాధన కోసం అనేక ఉద్యమాలు చేస్తున్నామని, ఎనభై శాతం మంది vaddera జాతికి సంబంధించిన నాయకులు కూటమి ప్రభుత్వం రావడానికి చాలా కృషి చేశారని, రాజకీయంగా vaddera జాతికి ప్రాధాన్యం ఇవ్వాలని, ఒక రాజ్యసభ సీటు, మూడు ఎమ్మెల్సీలు ఇవ్వాలని, కూటమి ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని, ఎస్టీ జాబితాలను అమలుపరచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవల వేలాద్రి, రాష్ట్ర కన్వీనర్ బత్తుల శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి ఉప్పుతల దేవరాజ్, రాష్ట్ర యువజన కన్వీనర్ డేరంగుల అంజీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు సాతర్ల మంజునాథ్, పల్నాడు జిల్లా మహిళా అధ్యక్షురాలు వేముల శ్రీదేవి, సత్తెనపల్లి నియోజకవర్గ అధ్యక్షులు మన్నెం వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
అభిప్రాయము. అలాగే రాజకీయంగా కూడా మమ్మల్ని ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు. మాకు ఎలాంటి అవకాశాలు కూడా కల్పించడం లేదు. మేము ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతూ ఉన్నాము. గత ప్రభుత్వము మా వడ్డెర్లకు అనేక అవకాశాలు కల్పించారు. చైర్మన్లు ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇచ్చారు, డైరెక్టర్లు ఇచ్చారు, అనేక మంది అనేక పదవులు ఇచ్చి గౌరవించారు. ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా మాకు మేనిఫెస్టోలో పెట్టి మాకు కూడా కొన్ని అవకాశాలు ఇస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన హామీలన్నింటిని కూడా అమలు పరచాలని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే మాకు ఒక మూడు ఎమ్మెల్సీలు కావాలని మేము అడుగుతున్నాము. రాష్ట్రంలో మేము కనీసం ఒక నలభై లక్షల జనాభా ఉన్నాము. ఈ నలభై లక్షల జనాభాలు కూడా మేము చదువులో కానీ రాజకీయంలో కానీ అన్నింటిలో కూడా మేము వెనుకబడి ఉన్నాము. మాకు అందుకు వెనుకబడితనం నుండి మేము అధిగమించడానికి ఎస్టీ సాధన అనేది మా మెయిన్ కాన్సెప్ట్. ఆ ఎస్టీ సాధన కోసం గత అనేక మంది కూడా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. అట్లాగే రెండు వేల పద్నాలుగులో ఏదైతే సత్యపాల్ కమిషన్ కూడా ఏర్పాటు చేశారో, ఆ సత్యపాల్ కమిషన్ ఏర్పాటుని మన రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు దాన్ని పునరుద్ధరించి మాకు ఎస్టీ ఎస్టీ జాబితాలో మా వడ్డెరలను కలుపుతామన్నప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. కానీ అప్పటి నుండి అది ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. మళ్ళీ ఎలక్షన్ సమయంలో మాకు ఏదైతే అప్పుడు హామీ ఇచ్చారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పారు. మా చిరకాల వాంఛ గత యాభై సంవత్సరాల నుండి కూడా మా పూర్వీకుల నుండి మేము ఎంతో మంది కూడా ఈ ఎస్టీ సాధనలో మమ్మల్ని చేరిస్తే మా ఇద్దరు vaddera జీవితాలు బాగుపడతాయని, మా పిల్లలకి ఉద్యోగాలు కానివ్వండి, చదువుల్లో కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి అవకాశాలు కలుగుతాయని మేము అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నాము. దయచేసి ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఒకటే కోరుతూ ఉన్నాము, మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చండి. ఎస్టీ జాబితాలో చేర్చాలని మీరు వాగ్దానం ఇచ్చారు. ఇచ్చిన వాగ్దానాన్ని మీరు అమలుపరచమని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అట్లాగే మైనింగ్స్లో కానివ్వండి, అలాగే రెవెన్యూలో కానివ్వండి, ప్రతి సమస్యలో కూడా మాకు భాగస్వాములుగా చేర్చండి. మాకు ఎండోమెంట్స్లో కూడా ఒక చైర్మన్ కావాలని, అలాగే ఇరిగేషన్లో కానివ్వండి, ఇలాగ అనేక విభాగాల్లో మా వడ్డేర్లు ఎంతో కష్టాలు పడి ఉన్నారు. మాకు అవకాశాలు కల్పించమని మేము కోరుతున్నాము. మేము ఏదైతే ఎస్టీ జాబితాలో పెట్టి చేర్చమని మేము పెట్టిన బిల్లును కూడా మేము బిల్లును పా పార్లమెంట్ అసెంబ్లీలో పాస్ చేసి దాన్ని పార్లమెంటులో పంపించడానికి కూడా మీరు అసెంబ్లీలో పాస్ చేయమని కూడా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మా వాదన పార్లమెంటులో వినిపించడానికి కూడా మాకు రాజ్యసభ కూడా కావాలి, కావాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. గత డెబ్బై టీడీపీ ప్రభుత్వము స్థాపించినప్పటి నుండి కూడా ఎయిటీ పర్సెంట్ జనాభా ఈ టీడీపీలో మనకి వర్క్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే కోరుతున్నాము, ఎవరైతే వడ్డర్లు మీ జెండాలు మోసి మీకు ఈ మీ గెలుపులకు పాటుపడి మీకోసం ప్రాణత్యాగాలు చేసి జైలుకి వెళ్ళారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఆ పక్కన పెడతా ఉన్నారు. వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి, ఒక ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వండి, ఒక డైరెక్టర్గా ఇవ్వండి, ఒక ఎమ్మెల్యే కంటే ఎట్లాగో అవకాశాలు లేవు కాబట్టి రాజ్యసభ ఒకటి ఇవ్వండి. ఇవన్నీ ఇచ్చి మా వడ్డెలను ఆదుకోవాలనేసి మాకు రాజకీయ అభివృద్ధిలో మాకు భాగస్వామ్యం కల్పించమని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మేము ఈ సంఘాన్ని స్థాపించి ఈ సంఘం ద్వారా మా కులంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరచడానికి, యూనిటీగా ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఎంతో కృషి చేస్తున్నాము. ఎన్ని కష్టాలు సుఖాలు వచ్చినా కూడా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా మేము అనుకుని సాధించే వరకు మేము ముందుకు వెళ్తానే ఉంటాం. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తాను. అలాగే ఆగస్టు పదమూడో తారీఖు సత్ శ్రీశైల సత్రంలో ఒక నూతన కమిటీ కూడా ఏర్పాటు చేస్తామని ఈవో గారు చెప్పడం జరిగింది. ఆ యూనిటీ కోసం, ఆ కమిటీ కోసం కూడా మేము అనేక కష్ట సుఖాలు అందరం కూడా ఎంతో ఫైట్ చేశాము. గత ముప్పై సంవత్సరాల నుండి జరిపేటి రాములు అన్న వ్యక్తి శ్రీశైల సత్రాన్ని ఆక్రమించుకొని ఎంతో దౌర్జన్యాలు, దానిలో ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని చేస్తూ ఉన్నారు. వీటన్నింటిని కూడా మేము ఎంతో ఉద్యమం తీసుకెళ్ళి తన మీద మా ముందు తన ఒత్తిడికి గురి చేసి కూడా మేము అది సాధించి అసలు ఆగస్టు మూడో తారీఖే డోర్నల్లో కార్యక్రమం పెడదామని మేము ప్లాన్ చేశాము. ప్లాన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను పిలుపునివ్వడం జరిగింది. అందరూ స్పందించారు, డోనర్స్ కానివ్వండి, దాతలు కానివ్వండి, ప్రతి ఒక్కరు స్పందించారు. కానీ ఈవో గారు ఏంటంటే అది అధికారికంగా ఉండాలి మేడం అని చెప్పేసి పదమూడు జూ ఆగస్టు పదమూడో తారీఖు ఈ కార్య బుధవారం రోజు ఈ కార్యక్రమం ఒక నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు ఆగస్టు పదమూడో తారీఖు శ్రీశైల సత్రానికి వచ్చి మన యొక్క బాధల సాధనలు కూడా ఈవో గారికి చెప్పుకొని నూట నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల నుండి కూడా ఇరవై ఆరు జిల్లాల నుండి కూడా మన వడ్డెర్లు అన్నదమ్ములు అక్క చెల్లెమ్మలు కూడా ఆ కార్యక్రమానికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములు అయ్యి మనకి జనాభా ప్రాతిపదిక మీద మనకి ఈ పదవులు కూడా మనం కూడా అలంకరించాలని ఒక రాయలసీమనే కాదు, రాయలసీమ ఉంది, పల్నాడు ఉంది, తర్వాత సత్య ప్రతి జిల్లాలో ఈ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ప్రతి అందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలని ఈవో గారికి నేను చెప్పడం జరిగింది. ఈవో గారు కూడా నేను అందరికీ సమన్వయం చేస్తానని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రావాలి. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ వడేరా సంక్షేమ సంఘం కూడా నూట డెబ్బై జిల్లాల్లో కూడా మేము కమిటీలు వేసుకుంటాము. అనేక విభాగాల్లో కూడా మేము ఏర్పాటు చేశాము. అందరిని అందరిని కూడా కలుపుకొని మేము ఇంకా ఉద్యమాన్ని చేస్తాము. అల్టిమేట్గా మాకు కావాల్సింది ఏంటంటే రాజ్యాధికారం మాకు కావాలి, మా పిల్లల భవిష్యత్తు కోసం.
శాశ్వతంగా అది ఎల్లకాలం ప్రభుత్వాలు కానీ ఏదైనా కానీ మరి మనస్ఫూర్తిగా చెప్తున్నా, యువతల మా జిల్లా మా చెల్లి పల్నాడు జిల్లా మహిళా అధ్యక్ష ఉంది. మీకు రాబోయే కాలంలో జిల్లా వైడిగా నేను ఎలా సమాధానం చెప్పాలో అలా చెప్తాను. దయచేసి ఇది నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న వడ్డెర్లు కానీ పల్నాడు జిల్లాలో ఉన్న వడ్డెర్లు కానీ ఎవరిని కూడా విభేదనతో ప్రసంగించట్లా. నాకు జరిగిన నష్టం, నాకు జరిగిన అనుమానం త్వరలో రాష్ట్రం మొత్తం మీద వడ్డెలకు న్యాయం చేసి యూత్ అధ్యక్షుడు ఇచ్చినందుకు నేను ఏ విధంగా చేస్తానని మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. గుర్తుపెట్టుకోండి. jai vaddera, jai vaddera.